Pan world hero Prabhas fans ప్రస్తుతం ఫుల్ హైలో ఉంటున్నారు. ఎందుకంటే వారికి salaar హిట్ ఇచ్చిన కిక్ ఆ స్థాయిలో ఉంది. పైగా ప్రభాస్ లైనప్ చూస్తే కూడా రాబోయే చిత్రాలు కూడా నెక్స్ట్ లెవెల్లో ఉండబోతున్నాయనే విషయం అయితే క్లారిటీ ఉంది. ఇప్పటికే బాక్స్ ఆఫీస్ను ఒక ఊపు ఊపిన ఈ సలారోడు నాగశ్విన్తో కల్కి 2898 AD, director మారుతితో రాజా సాబ్ సినిమాలు చేస్తున్న విషయం తెలిసిందే. కల్కి ఏడాది వస్తే రాజా సాబ్ని వచ్చే సంక్రాంతికి ప్లాన్ చేస్తున్నారు. ఈ అప్డేట్స్తోనే ప్రభాస్ ఫ్యాన్స్ ఎంతో ఖుషిగా ఉన్నారు. ఇప్పుడు ఇంకో క్రేజీ వార్త అయితే వస్తుంది. అది విన్న తర్వాత ప్రభాస్ ఫ్యాన్స్ నిజంగానే సంబరాలు చేసుకుంటున్నారు. ప్రభాస్ కెరీర్లో బిగ్గెస్ట్ సినిమాలు అన్నీ లైనప్లో ఉన్నాయి. కల్కి 2898 AD movie pan world స్థాయిలో రెడీ చేస్తున్న విషయం తెలిసిందే. ఇప్పటికే ఈ మూవీపై భారీ అంచనాలు ఉన్నాయి. ఇది ఖచ్చితంగా హాలీవుడ్ రేంజ్లో తెలుగు సినిమా స్థాయిని నిలబెడుతుంది అని అందరూ అనుకుంటున్నారు. ఈ మూవీ తర్వాత వచ్చే ఏడాది మారుతి డైరెక్షన్లో రాజాసాబ్ మూవీ వస్తుంది. ఈ ఏడాదిలో షూటింగ్ పూర్తి చేసి సంక్రాంతి కానుకగా ఇచ్చే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక ఈ మూవీలు కాకుండా యానిమల్ డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగాతో ప్రభాస్ స్పిరిట్ చేయాల్సి ఉంది. తన కెరీర్లోనే తొలిసారి ఒక పోలీస్ ఆఫీసర్గా ప్రభాస్ కనిపించబోతున్నాడు. ప్రస్తుతానికైతే ప్రభాస్ లైనప్ అయితే ఇదే. వీటి తర్వాత salaar 2 శౌర్యాంగ పర్వం సెట్స్ మీదకి రావాల్సి ఉంది. ఇప్పుడు క్రేజీ వార్త ఏంటంటే salaar 2 సినిమా అనుకున్న దానికంటే ముందే సెట్స్ మీదకి వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. వాస్తవానికి salaar పార్ట్ 1 శౌర్యాంగ పర్వానికి మధ్యలో డైరెక్టర్ ప్రశాంత్ నీల్ మరో చిత్రాన్ని తెరకెక్కించాలనుకున్నాడట. అందుకే salaar part 2 రావడానికి కాస్త ఆలస్యం అవుతుందని ముందే చెప్పారు. కానీ ఇప్పుడు ప్రశాంత్ నీల్ మనసు మార్చుకున్నట్లు తెలుస్తోంది. salaar పార్ట్ 1కి వచ్చిన రెస్పాన్స్ చూసిన తర్వాత ఆ క్రేజ్ని క్యాచ్ చేసుకోవాలని ప్రశాంత్ నీల్ భావిస్తున్నాడట. అందుకే శౌర్యాంగ పర్వాన్ని 9 నెలల ముందే సెట్స్ మీదకి తీసుకురావడానికి ప్రయత్నాలు చేస్తున్నాడని సమాచారం. ఇప్పటికే ఈ విషయంలో ప్రభాస్ని ఒప్పించినట్లు కూడా చెప్తున్నారు. ప్రభాస్ కూడా ప్రశాంత్ నీల్కు గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడట. స్పిరిట్ కంటే ముందే శౌర్యాంగ పర్వం షూటింగ్లో ప్రభాస్ పాల్గొంటాడని బజ్ అయితే నడుస్తోంది. మరోవైపు ఈ నిర్ణయం వల్ల బాలీవుడ్లో ఫ్యాన్స్కి కూడా ఒక శుభవార్త అందే అవకాశం ఉంది. మరోవైపు రణబీర్ కపూర్ బ్రహ్మాస్త్ర 2 కూడా కాస్త ఆలస్యం అవుతుందని చెప్తున్నారు. అదే జరిగితే ఇటు salaar part 2 అటు యానిమల్ పార్ట్ 2 పట్టాలెక్కుతాయి. అయితే వీటికి సంబంధించి అధికారికంగా మాత్రం ఎలాంటి ప్రకటనలు లేవు. మరి salaar part 2 చిత్రాన్ని ముందే తెరకెక్కించడం మంచిది అంటారా? మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.